ఎన్నికల ముందు సమగ్ర శిక్ష ఉద్యోగులకు రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలను అమలు చేయాలని సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం నాయకులు డిమాండ్ చేశారు. ఇరవై ఏళ్లుగా అతి తక్కువ వేతనాలతో పనిచేస్తున్న తమను ప్రభుత్వం ఆదుకోవాలని కోరారు. డిమాండ్ల పరిష్కారం కోరుతూ తెలంగాణ సమగ్ర శిక్ష ఉద్యోగులు చేపట్టిన నిరవధిక సమ్మెలో భాగంగా నల్లగొండ కలెక్టరేట్ ముందు చేపట్టిన రిలే నిరాహార దీక్షలు ఆదివారం పదమూడవ రోజుకు చేరుకున్నాయి. సమ్మెలో భాగంగా ఆదివారం వంటావార్పు చేసి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీ మేరకు సమగ్ర శిక్షలో పనిచేస్తున్న ఉద్యోగులు అందరినీ రెగ్యులర్ చేసి తక్షణమే పే స్కేల్ అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఇరవై ఏళ్లుగా అతి తక్కువ వేతనాలతో శ్రమదోపిడీకి గురవుతున్నామని, తమ విలువైన జీవితకాలం మొత్తం ప్రభుత్వాలు దోచుకున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. పెరిగిన నిత్యావసర ధరల వల్ల కుటుంబాలు గడవడం ఇబ్బందిగా మారిందని, దీనిని దృష్టిలో ఉంచుకుని తమ ఉద్యోగాలను పర్మినెంట్ చేయాలని కోరారు. పదమూడు రోజులుగా తాము నిరసన వ్యక్తం చేస్తున్నప్పటికీ ప్రభుత్వం స్పందించకపోవడం బాధాకరమన్నారు. తమ డిమాండ్లపై రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డికి వినతి పత్రం సమర్పించగా ఆయన సానుకూలంగా స్పందించారని తెలిపారు. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి తమ డిమాండ్లను పరిష్కరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అసోసియేట్ ప్రెసిడెంట్ క్రాంతికుమార్, రాష్ట్ర కార్యదర్శి కంచర్ల మహేందర్, గౌరవ సలహాదారు నీలాంబరి, వర్కింగ్ ప్రెసిడెంట్ కొండ చంద్రశేఖర్, మహిళా అధ్యక్షురాలు గుమ్ముల మంజులారెడ్డి, సావిత్రి, పుష్పలత, సాయిలు, వెంకట్, వెంకటేశ్వర్లు, నాగయ్య, చందపాక నాగరాజు, బంటు రవి, లలిత, కొండయ్య, యాదయ్య, యాట వెంకట్, వెంకటేశ్వర్లు, ధార వెంకన్న, శ్రీనివాస్, రమేష్, వసంత, సుజాత, నిరంజన్, వెంకటకృష్ణ, నాగయ్య తదితరులు పాల్గొన్నారు. కాగా సమగ్ర శిక్ష ఉద్యోగుల దీక్షలకు వివిధ సంఘాల నాయకులు హాజరై మద్దతు తెలిపారు.
ఈరోజు పదమూడవ రోజు సమ్మెలో భాగంగా వంట వార్పు కార్యక్రమం చేపట్టామండి. పదమూడు రోజులు సమ్మెలో కూర్చున్నా కానీ ప్రభుత్వం ఇంకా స్పందించట్లేదు మా పట్ల. వెంటనే ఏదన్నా నిర్ణయం తీసుకొని మా డిమాండ్ రెండేనండి, విద్యా వ్యవస్థలో విలీనం చేస్తూ వెంటనే సర్వశిక్ష ఉద్యోగులను అందరినీ విద్యా వ్యవస్థలో విలీనం చేసి రెగ్యులరైజ్ చేయాలని కోరుకుంటున్నాము. వెంటనే స్పందించి మా పట్ల సుముఖంగా వెంటనే ఇవ్వాలని కోరుకుంటున్నాం.
సమగ్ర శిక్ష నిరవధిక సమ్మెలో భాగంగా ఈరోజు పదమూడవ రోజు వంట వార్పు కార్యక్రమాన్ని నల్గొండ జిల్లాలో నిర్వహిస్తున్నాం. మరి పదమూడు రోజులైనా అన్ని జిల్లాల్లో రాష్ట్ర వ్యాప్తంగా పంతొమ్మిది వేల ప ఇరవై వేల మంది మీ రోడ్ల మీదకి వచ్చి ప్రతిరోజు నిరవధిక సమ్మెలో పాల్గొన్న ఈ ప్రభుత్వం ఇప్పటివరకు స్పందించలేదు. మేము శాంతియుతంగా నిరవధిక సమ్మెలో పాల్గొంటున్నాం. ఈ ప్రభుత్వం స్పందిస్తుందేమో అని మేము కోరుకుంటున్నాం. ముఖ్యంగా మరి ఇప్పటి వరకైతే ప్రభుత్వం నుంచి స్పందన రాలేదు. ఇక్కడ కేజీబీవీలు కానీ ఎంఆర్సీలు కానీ అన్ని అన్నీ కూడా తాళాలు వేసి ఉంచినాం. మమ్మల్ని కంపల్సరీ రెగ్యులరైజ్ చేయాలి, మీరు ఇచ్చిన హామీని నెరవేర్చుకోవాలి. లేని పక్షంలో ఇంకా మేము ఈ సమ్మెను ఉధృతం చేసే అవకాశం ఉంది. దయచేసి ముఖ్యమంత్రి గారు మీరు ఇచ్చిన హామీని వెంటనే అమలు చేయాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. అదేవిధంగా స్థానిక మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి కూడా మా యొక్క విన్నపం. సార్, మేము గత ఇరవై సంవత్సరాలుగా మేము పనిచేస్తూనే మేము విద్యాశాఖకు ఎన్నో సేవలు అందిస్తున్నాం. ఈ విద్యాశాఖలో విలీనం చేసి మమ్మల్ని ఆదుకోవాలని మేము పదే పదే మీ దగ్గరికి వచ్చాము. మీరు మాకు హామీ ఇచ్చారు ఈ దీక్షా శిబిరం వేదిక మీద, కాబట్టి మీ ప్రభుత్వ హయాంలో మాకు నెరవేరుతుందని ఆశిస్తున్నాం. మరి కంపల్సరీ పదమూడు రోజుల నుంచి ఇలా రోడ్ల మీదనే ఉన్నాం కాబట్టి మా ఆశ నెరవేర్చి మమ్మల్ని ఆదుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
ఈరోజు సమ్మె నిరవధికంగా సమ్మె చేపడుతున్న పదమూడవ రోజు ఇది. ఈరోజు ఆదివారము. అందరూ సెలవుల్లో వాళ్ళ ఇంట్లో ఉన్నారు, వాళ్ళ కుటుంబాలతో సంతోషంగా ఉన్నారు. కానీ మేము మాత్రం మా కోరిక తీరక, మాకు సరైన జీతాలు లేక మేము వంట వార్పు అనే ఒక కార్యక్రమాన్ని ఏర్పా ఈరోజు ఏర్పాటు చేసుకున్నాం. మేము రోడ్ల మీద బతకవలసిన దుస్థితి ఏర్పడింది. అయ్యా, ఈ రోజుకైనా మీరు ఇకనైనా కనికరించి మమ్మల్ని అందరినీ రెగ్యులర్ చేసి మీ బిడ్డలుగా భావిస్తూ ఈ దేశంలో ఒక ఆడబిడ్డకు బ్రతికే స్వతంత్రమే లేదా, మా యొక్క హక్కుని మేము తీర్చుకునేటువంటి అవకాశమే మాకు లేదా, పదమూడు రోజులైనా మీరు ఇంకా స్పందించకపోవడం అనేది శోచనీయం. ఆడపిల్లల్ని ఈ విధంగానే మీరు రోడ్ల మీద ఉంచుతారా? అందరూ ఆనందంగా గడుపుతున్న రోజయ్యా, మరి మీరు కూడా సంతోషంగానే ఉండి ఉంటారు ఈ రోజున. మేము మాత్రం చాలా ఇబ్బంది పడుతున్నాము. మా ఈ ఇబ్బందిని గ్రహించైనా సరే మీరు మమ్మల్ని రెగ్యులర్ చేసి మా కుటుంబాలను ఆదుకోవాల్సిందిగా వేడుకుంటున్నాం.
మేము గత సంవత్సరం నిరవధిక సమ్మె చేసినప్పుడు ఇప్పటి ముఖ్యమంత్రి గారు టీపీసీసీ హోదాలో వరంగల్ దీక్షా శిబిరానికి వచ్చి తప్పకుండా మీ ఆశలన్నీ నెరవేరుతాయి, మా ప్రభుత్వం ద్వారా అవుతుంది, వంద రోజుల్లో మా గవర్నమెంట్ని ఫామ్ చేస్తాము, మేము గవర్నమెంట్ ఫామ్ చేసిన మరుక్షణమే మీ రాష్ట్ర నాయకులను పిలిపించి ఛాయ్ తాగే లోపల మేము రెగ్యులర్ చేసి మీ సమస్యలన్నీ తీరుస్తామన్నారు. సంవత్సరం గడిచిపోయింది. మంత్రులని, ఎమ్మెల్యేని, కలెక్టర్ల గారికి ఎన్ని వినతులు ఇచ్చినా కూడా ఎవరు స్పందించకపోతే ఈ సంవత్సర కాలంలో ముఖ్యమంత్రి గారు కూడా మా నాయ మా రాష్ట్ర నాయకత్వం నాలుగు ఐదు సార్లుగా కలిసిరు. కలిసినప్పటికీ కూడా ముఖ్యమంత్రి గారు కానీ అండ్ ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వ పాలక వర్గాలు ఎవరైనా సరే స్పందించకపోవడం చాలా శోచనీయం. కాబట్టి మేము నవంబర్ పదహారున మహాధర్నా కార్యక్రమం ఇందిరా పార్క్ వద్ద చేపట్టి నవంబర్ పద్దెనిమిది రోజు సమ్మె నోటీస్ ఇచ్చి పదిహేను రోజులు మా సమస్యలు పరిష్కారం చేయాలని మేము సమ్మె నోటీస్ ఇస్తే కనీసం మమ్మల్ని గుర్తించకుండా మా బాధల్ని గుర్తించకుండా, మా మా సమస్యల్ని పరిష్కారం చేయకుండా ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు ఉండడం ఎంతవరకు సమంజసమని రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు యావత్ ముప్పై మూడు జిల్లాల్లో నిరవధిక సమ్మె డిసెంబర్ పది నుంచి కొనసాగుతుంది. ఈరోజు పదమూడవ రోజుకి ఈ నిరవధిక సమ్మె కొనసాగుతుంది. మేము ముప్పై మూడు జిల్లాల్లో రాష్ట్ర వ్యాప్తంగా పదమూడవ రోజు మేము వంట వార్పు కార్యక్రమం, గతంలో తెలంగాణ ఉద్యమంలో ఏదైతే బాగా నానుడిలోకి వచ్చినటువంటి ఉద్యమం, తీవ్రతరమైనటువంటి ఉధృతమైనటువంటి ఉద్యమం ఏదైతే ఉందో ఆ తీరును మేము ఈరోజు ప్రదర్శిస్తూ రోడ్ల పైన వండుకొని తింటూ మా ఆత్మగౌరవం చంపుకుంటూ మేము మా గుర్తింపు లేనటువంటి ఈ బతుకులు రోడ్ల మీద తినాల్సినటువంటి అవసరాలు ఇలాంటివి ఎందుకు ఏర్పడ్డాయి అనేటి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ మేము ఈ వంట వార్పు కార్యక్రమం ద్వారా ప్రభుత్వానికి నిరసన వ్యక్తం చేస్తున్నాం. వెంటనే ముఖ్యమంత్రి గారు, ప్రభుత్వం స్పందించి మా సమగ్ర శిక్షా ఉద్యోగులందరినీ రాష్ట్ర వ్యాప్తంగా పంతొమ్మిది వేల మూడు వందల పైన సమగ్ర శిక్షా ఉద్యోగులు ఉన్నారు, ప్రతి ఒక్కరిని రెగ్యులరైజ్ చేయాలి. వారు రెగ్యులరైజ్ చేయడమే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క విభాగంలో పనిచేసేటువంటి అందరూ కూడా విద్యాశాఖలో విలీనం చేస్తున్నారు కాబట్టి మమ్మల్ని విద్యాశాఖలో విలీనం చేస్తూ రెగ్యులరైజ్ చేయాలి, మాకు ఉద్యోగ భద్రత కల్పించాలి. మా ఉద్యోగులు ఎవరైతే అరవై ఒక్క ఏళ్ళు నిండి రిటైర్ అవుతున్నారో వాళ్ళకి ఖచ్చితంగా ఇరవై ఐదు లక్షల బెనిఫిట్, రిటైర్మెంట్ బెనిఫిట్ కల్పించాలి. అలాగే మా ఉద్యోగులకి ఆరోగ్య రక్ష లేదు, జీవిత రక్ష లేదు కాబట్టి ఆరోగ్య బీమా కింద పది లక్షలు, జీవిత బీమా కింద పది లక్షలు ఎమ్మటే ఇంప్లి ఇంప్లిమెంట్ చేయాలి. కాబట్టి మా డిమాండ్స్ అన్నింటినీ కూడా మీరు ఇచ్చినటువంటి ఒకే ఒక్క హామీ రెగ్యులరైజేషన్ అదొక్కటి ఇస్తే ఇవన్నీ మాకు వర్తిస్తాయి. కాబట్టి తక్షణమే ప్రభుత్వం స్పందించి గౌరవ ముఖ్యమంత్రి గారు మా సమస్యలన్నీ తీర్చాలని మేము ఈ దీక్షా శిబిరం ద్వారా, వంట వార్పు కార్యక్రమం ద్వారా నిరసన తెలియజేస్తూ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.